Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఫస్ట్ టైం కనుక ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఇప్పుడైతే వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాం. గేదెల్ని అస్సలు మేపడం లేదండి, కట్టేసే మేపుతున్నాం అన్నమాట. ఎందుకంటే నిన్నటి వీడియోలో మీకు చెప్పాను కదా నేను, ఇలా ప్రేయర్స్ స్టార్ట్ అయ్యాయండి మాకు. క్రిస్మస్ వస్తుంది కదా, క్యారల్స్ ఇవి స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంటికి వచ్చేసరికి లెవెన్ ట్వెల్వ్ వన్ టూ ఇలా అవుతుందన్నమాట. మార్నింగ్ లేసేసరికి ఇంకా బాగా లేట్ అయిపోతుంది. అందుకే గేదెలను అస్సలు మేపడం కుదరడం లేదు. ఇక్కడ మిషన్ వచ్చింది మా వరి కోయడానికి. నిన్నటి వీడియోలో పెట్టాను కదా. యాక్చువల్గా అయితే ఇప్పుడు నేను ఈ వీడియో ఇవాళ నిన్న పెట్టాల్సింది, నిన్న పెట్టిన వీడియో ఇవాళ పెట్టాల్సింది అనమాట. బట్ నేను రివర్స్లో పెట్టేశాను. సో మిషన్ వస్తుంది కదా, ఇటు సైడ్ మేపుదాం అన్నట్టు ఇక మా పొలంకి వెళ్ళి తోలుకొని వచ్చాను అనమాట. చాలా రోజుల తర్వాత వదిలాను కదా, అవి కూడా ఆగడం లేదు. వరి పొలంలోకి వెళ్ళి వేరే వాళ్ళ వరిని తింటూ ఉన్నాయన్నమాట. నేను చూసుకోలేదు, ఇటు సైడ్ తిరిగి ఉన్నాను అన్నమాట. ఇవాళ గొడుగు కూడా తెచ్చుకోలేదు. ఫుల్ ఎండ కొట్టిందండి, అసలు మామూలుగా కాదు. సో మెల్లగా చూసి దాన్ని ఇటు సైడ్ వేరే సైడ్కి అయితే కొట్టాను. ఆ చేనుగల్ల వాళ్ళు ఉండుంటే కనుక ఇందులోనే దిగిందండి. ఆ చేనుగల్ల వాళ్ళు ఉండుంటే కనుక ఫుల్ తిట్టేది నన్ను అయితే. బట్ లేరనమాట. ఉంటే కనుక మామూలుగా తిట్టేవాళ్ళు కాదు అసలు. ఎవరైనా వాళ్ళనే కాదు, ఆ సిచ్యుయేషన్లో వేరే వాళ్ళు ఉన్నా కూడా నేను నేను కూడా తిట్టేదాన్ని. బట్ కావాలని అయితే అందులో దింపలేదు కదా తినమని వాటిని. సో ఇక్కడైతే మా బాబాయ్ ట్రాక్టర్ పట్టుకొని వస్తున్నారు వడ్లు తీసుకొని వెళ్ళడానికి. మా నాన్న బా మా బాబాయ్ వాళ్ళ ట్రాక్టర్కి చెప్పినట్టున్నారు. ట్రాక్టర్ అయితే పట్టుకొని వచ్చారనమాట వడ్లు తీసుకొని వెళ్ళడానికి. ఆరబెట్టాలి కదా, ఎందుకంటే తడిచిన వడ్లు కాబట్టి మళ్ళీ అలానే వెంటనే బస్తాలలో పోసేస్తే తేమకి తేమ వస్తుందండి, నిమ్ములాగా వస్తుందన్నమాట. సో అలా రావడం వల్ల అవి ఇక మొలకలు వస్తాయి, వడ్లు బ్లాక్ అయిపోతాయి, బ్రౌన్ రైస్ లాగా అయిపోతాయి అనమాట. ఒక సంవత్సరం అలాగే అయ్యాయి మా వడ్లన్నీ తడిచిపోయాయి, తడిచిపోయి బ్రౌన్ రైస్ లాగా అయిపోయాయి అనమాట. బట్ ఇక వాటిని పడేయలేక వాటిని అలానే తిన్నామన్నమాట. పడేస్తే ఏం రాదు కదా, తిన్నా కూడా ఏం కాదు కదా అని. సో వాటిని ఆ ఇయర్ అయితే పడేయలేదనమాట, అలానే తిన్నాం అయిపోయే వరకు అయితే. సో తడిచిపోయిన వడ్లు కాబట్టి ఖచ్చితంగా ఆరబెట్టాలి. తడిచినా తడవకపోయినా ఒక టూ డేస్ అయినా ఆరబెట్టాలి, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కదా. సో పైగా మళ్ళీ మా తడిచిన వడ్లు, అందుకే ఇక ఒక త్రీ ఫోర్ డేస్ అన్నా ఆరబెట్టాలి. ఆరబెట్టకపోతే మొలకల్లాగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడైతే గేదెలను అయితే కూర్చొని మేపుతున్నాను అనమాట. గొడుగు తేవడం మర్చిపోయానండి, అసలు ఫుల్ ఎండ కొట్టింది. ఇక్కడ మేపిన తర్వాతకి మా పొలం అక్కడ వరి వస్తుంది కదా, అక్కడికి తోలుకు పొలంలోకి తోలుకెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎండ అయితే ఇంకా బీభత్సంగా కొట్టింది అనమాట. అంత దారుణంగా తట్టుకోలేకపోయాను ఎండకి. గడ్డి కూడా కోసాను అనమాట, మంచిగా ఉందనేసి గడ్డి మోపు కూడా కోసాను.
అసలు వర్షం పడకపోతే వరి కోసారు కదా చాలామంది, వర్షం పడకముందు చాలామంది కోసారు వరి అండి. మాకెళ్ళైతే ఎకరం వచ్చేసి పదివేలు అనమాట, పది పన్నెండు వేలు గడ్డిని బట్టి కొంటున్నారు. సో అసలు ఎవ్వరు అమ్ముకోలేదు, గడ్డి అంతా పాడైపోయిందనమాట. ఎవ్వరు ఇక అలా వదిలేశారు, తడిచిపోయింది కదా ఇక ఎవరు కొనుక్కోర్లే అన్నట్టు వదిలేశారనమాట. గేదెలు ఉన్న వాళ్ళు వీళ్ళు ఏం చేశారంటే ఇక వర్షం వచ్చి తగ్గిపోయిన తర్వాతకి ఎండ ఎండ కొట్టింది కదా, ఆ ఎండకి ఆ తడిచిపోయిన గడ్డి ఆరిపోయి ఉంటుంది కదా, సో చాలామంది వదిలిపెట్టేశారు కదా, తీసుకొని వచ్చేసి అయితే కట్టి ఫ్రీగా తీసుకొని వెళ్ళిపోయారనమాట. ఇంకేం చేస్తారండి, గేదెలకి ఎండుగడ్డి ఉండాలి, ఎందుకంటే వర్షాకాలంలో చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎండు మనము ప్రతిసారి వెళ్ళి కోసుకొని రావాలి అనేసి అంటే కుదరదు కదా. ఎండుగడ్డి ఉంటే కనుక కొంచెం మనకి టైం అనేది సెట్ అవుతుంది అనమాట. వాటిని ఇంట్లో మనకి ఏమైనా వర్క్ ఉన్నా ఏమున్నా కూడా కట్టేసి మేపడానికైతే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదనమాట. మాకైతే ఎండుగడ్డి లేదండి, మేము వేరే వాళ్ళ దగ్గర మా పక్కన అంకులు వాళ్ళు వేసంగి వేస్తారు కదా, వాళ్ళని అడిగామన్నమాట. ఒక రెండు ఎకరాలు వేసంగి గడ్డి అయినా ఇవ్వండి అనేసి అంటే ఇస్తాం అనేసి అన్నారు. ఇక వాళ్ళ దగ్గర తీసుకోవాలి. మా గేదెలు అయితే మంచిగా తింటున్నాయి కదా అన్నట్టు సైలెంట్గా ఉన్నాం అనుకోండి, నమ్మించి వరి చేనుని మొత్తం తినేస్తాయి అన్నమాట. అందుకే వాటి దగ్గరే ఉండాల్సి వస్తుంది. రన్నింగ్ చేస్తే మాత్రానికి ఇక వాటికన్నా ఫాస్ట్గా ఏ గేదెలు పరిగెత్తవేమో, మనుషులు కూడా పరిగెత్తవేమో, పరిగెత్తరేమో మనుషులు కూడా, అలా పరిగెడతాయి అన్నమాట. సో అందుకే భయమేసి వాటి దగ్గరే ఉండాల్సి వస్తుంది. వాతావరణము కొంచెం చల్లగున్నా ఆగవండి, ఎండగొట్టినా కూడా ఆగవన్నమాట. డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతాయి, మనం వెళ్ళకపోయినా సరే అవే మనల్ని తీసుకుని వెళ్ళిపోతాయి అన్నమాట, అలా చేస్తాయి. సో కొంచెం జాగ్రత్తగా మేపాలి మా వాటినైతే. ఒక్కొక్క రోజు అయితే ఇక డైలీ అంతంత దూరం నడవలేక ఇంట్లోనే కట్టేసి మేపుతున్నాను అనమాట. ఇంట్లోనే ఉంటున్నాను, తింటున్నాను, మంచిగా పడుకుంటున్నాను. ఎందుకంటే అంతంత దూరం నడవాలంటే నా వల్ల కావట్లేదు. ఒక్కొక్కసారి మా అమ్మతో ఏమో, అమ్మ నా కాలు బాగా నొప్పులు వస్తున్నాయి అమ్మ, నువ్వు వెళ్ళు గేదెల కంటే మా అమ్మాయి ఒక్కొక్కసారి మా అమ్మ వెళ్తారనమాట. ఇక ఇంటికాడ నేను ఇంటికాడ ఉంటే మాత్రానికి కన్ఫామ్గా ఇక నేనే వెళ్ళాలి. నిజంగా అండి అంతంత దూరం నడుస్తూ ఉంటే నాకు అనిపిస్తుంది, నాకు తెలిసి వేరే ఊర్లు కూడా వెళ్ళి రావచ్చు అనమాట నడుచుకుంటూ, అలా అలా అనిపిస్తుంది అనమాట.
ఇక్కడ మా చెల్లె కాల్ చేసింది, అక్క పొలంలోకి తోలుకొని రా అక్క అనేసి కాల్ చేసింది. కొడతా ఉంటే అవి అస్సలు వెళ్ళట్లేదండి. చాలా రోజులకు వదిలాను కదా, ఇక గడ్డి ఉన్నా లేకపోయినా అక్కడక్కడ అక్కడక్కడ కొంచెం కొంచెం తినుకుంటూ వెళ్తున్నాయి అనమాట. మా చెల్లె కాల్ చేసి అందరినీ గేదెలు వేరే వాళ్ళు గేదెలు తోలుకొని వస్తున్నారు నువ్వు రా అనేసి అంటే, ఇక మళ్ళీ నేను ఇక వీటిని తోలుకొని వెళ్దామన్నట్టు కొడుతున్నాను, కానీ అవి అసలు వినట్లేదు అనమాట. ఒకే వైపు కొడుతూ ఉంటే ఇంకొక వైపుకు వెళ్తున్నాయి. ఇంతకుముందు ఉన్న చనిపోయిన గేదె ఒక గేదె చనిపోయింది మాది అనేసి చెప్పాను కదా. ఆ గేదె ఉన్నప్పుడైతే ఎలా చెప్తే అలా వినేదండి అసలు. అసలు ఇబ్బంది పెట్టేది కాదు. ఇవైతే మస్తు ఇబ్బంది పెడతాయి అనమాట ఒక్కొక్కసారి అయితే. అదైతే అస్సలు ఇబ్బంది పెట్టేది కాదు, ఎంత మంచిగా ఉండేదో అసలు. అమ్మో చనిపోయినప్పుడు అయితే నేనైతే ఫుల్గా ఏడ్చాను అనమాట. చూడండి ఎంత కొట్టినా వెళ్ళట్లేదు. సో అలాంటి గేదె ఇంకెక్కడన్నా దొరుకుద్దా అన్నట్టు చూస్తూ ఉన్నాను అనమాట. ఇవి ఉన్నాయే రెండు గేదెలు. దీన్ని ఇంకా డెవలప్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. బట్ డెవలప్ చేయాలంటే మనీ ఉండాలి కదండి. వాటిని వేరే గేదెలని వేరే గేదెలు తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను, కానీ మనీ ఒకటి లేవు, బాగా ఇబ్బంది అయిపోతుంది. సో అదే చూస్తున్నాను అనమాట. ఎక్కడన్నా లోన్ దొరుకుద్దేమో అన్నట్టు ట్రై చేస్తున్నాను, కానీ లోన్ కూడా దొరికేటట్లు లేదండి. సో ఏం చేయాలో ఏమో అస్సలు అర్థం కావట్లేదు. ఈ రెండు గేదెలతో పాటు ఇంకో ఒక రెండు గేదెలు తీసుకుందామని అయితే అనుకుంటున్నాను. సో చూడాలి, చూసి మెల్లగా తీసుకుందాము అనేసి అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు అక్కడికి నేను వాటిని తోలుకొని వెళ్ళాలన్నమాట మా గేదెల్ని. నాకు చాలా ఇష్టం అనమాట గేదెలు, ఆవులు, మేకలు, గొర్రెలు, కోళ్ళు, కుక్కలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఖచ్చితంగా మేకలు తీసుకుంటానండి, గొర్రెలు తీసుకుందాం అనేసి చూస్తున్నాను. కోళ్ళు కూడా ఇంతకుముందు చాలా కోళ్ళు ఉండేయండి. అవి ఏం ఏమైందో ఏమో సడన్గా అన్నీ ఒక్కసారిగా చనిపోయాయి అనమాట. మా చెల్లి అంటుంది, అక్క కోళ్ళు కలిసి రావేమో అక్క అనేసి అంటుంది. అలా ఏముండదు, కలిసి రా, మనం మంచిగా పెంచుకుంటే ఏదైనా బాగానే ఉంటుంది అనేసి అయితే నేను అన్నాను అనమాట మా చెల్లితోటి. సో అన్నీ పెంచాలి, నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట.
ప్లీజ్ నేను పెట్టే వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి చే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అంటే చాలా అవసరం. సో ఇదిగోండి పొలంలోకి అయితే తోలుకొని వచ్చాను. నేను వచ్చేసరికి చూసారా ఎంతమంది మేపుతున్నారో. పక్కకు తోలుకొని వెళ్ళండి అన్నా కూడా వినట్లేదు అనమాట. So please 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 do subscribe.